అందరికీ నమస్కారం అండి. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి సిస్టర్. ఈరోజు తెలుగు పాఠంలో పొడుపు కథలు ఇవ్వడం జరిగింది. వాటి సమాధానాలని మరి కనుక్కోండి చూద్దాం. మరి ఆ పొడుపు కథలు ఏమిటో ఒకసారి తెలియజేస్తానే. అడవిలో పుట్టాను, మేదరింట్లో పెరిగాను, వంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు, ఏమిటిది? ఇక రెండవది, చకచకపోయేవి రెండు, ఏమిటివి? గట్టెక్కి చూచేవి రెండు, ఏమిటివి? అందిపుచ్చుకునేవి రెండు, ఏమిటివి? మరి వీటి సమాధానాలు తెలుసుకుని ఆ సమాధానాలని కామెంట్స్ రూపంలో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. కనుక్కుంటారు కదా. నమస్కారం.